నమస్తే, నేను మీ సతీష్. పరకామణి చోరీ కేసు అత్యంత వివాదాస్పదంగా మారుస్తూ వైసీపీ నేతలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలపైన పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తా ఉన్నాయి. ఇదే క్రమంలో అసలు ఈ కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా నిన్నటి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు కావచ్చు, ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్లో ఈ పరకామణి కేసు పైన చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, లేదా హైకోర్టులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, $9, 72,000 ఇండియన్ కరెన్సీ, చిన్న చోరీ, 14 కోట్లు దేవాలయానికి రాయించాం, మా మీద నిందలు మోపుతారా అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి? ఈ రోజున ఇదే పరకామణి చోరీ కేసులో భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ అధికారుల్ని, కింది స్థాయి అధికారులు బెదిరించి ఏమీ లేకపోయినా కేసు అని చెప్పి సృష్టిస్తూ ఉన్నారు. ఇంకోవైపున చంద్రబాబు నాయుడు తన కేసులన్నీ మాఫీ చేయించుకుంటున్నారు కదా, రవికుమార్ చేత మేము ఎట్లా అయితే 14 కోట్లు ఆయన ఆస్తులు విరాళం రాయించామో గుడికి, ఈ రోజున చంద్రబాబు నాయుడు, లోకేష్ తమ ఆస్తుల్ని ప్రభుత్వానికి రాసి ఇవ్వాలి అని వాళ్ళు అడగటం, అంటే ఆయన మాట్లాడడం ఎలా చూడాలి?
అంటే వాళ్ళకి బుర్ర మోకాళ్ళలో కూడా లేదు, అరికాళ్ళలో ఉందని మాట్లాడుకోవాలండి అది. ఎందుకంటే వీళ్ళు అడ్డగోలుగా మాట్లాడటంలో సిద్ధహస్తులు, తలా తోక లేని మాటలు మాట్లాడతారు. అది ఎప్పటికప్పుడు ప్రూవ్ అవుతుంది. మళ్ళీ ఇంకొకసారి మాట్లాడాడు కరుణాకర్ రెడ్డి. ఆ చేష్టలు చూస్తుంటే డోకొస్తుంది అందరికీ. ఇప్పుడు కింద స్థాయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక లైన్ సెట్ చేస్తాడు వచ్చి, తన అవకతవక మాటలు పిచ్చి మాటల కింద ఉంటాయి కానీ చూడటానికి ఆ పిచ్చి మాటలనే మిగతా వాళ్ళందరూ మాట్లాడండి అని చెప్తాడన్నమాట. అదే చెప్పి మాట్లాడుతుండే ఇవాళ అతను. నిన్న అతను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఆ చిన్న చిన్న కేసు అది, అసలు అదేం జరిగింది, పెద్ద ఏముంది అంటే దొంగతనాలు చేసేసి అంతకొంత ఇచ్చేసి వదిలిచ్చేసుకుంటాం అంటే ఇది మీ ఊరు పంచాయతీ అనుకున్నాం ఏమన్నాను. ఇది వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే హైకోర్టు ఆదేశాల మీద పరకామణి చోరీ తిరిగి లైన్లోకి వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. హైకోర్టు కుక్కదొబ్బులు పెట్టి వాళ్ళకి అందరికీ తలంటేసి దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోమని ఆ మేజిస్ట్రేట్ గారిని కూడా అభిశంసించింది. లోక్ అదాలత్లో రాజీ చేసిన మేజిస్ట్రేట్ గారిని. అతను మామూలు సాధారణ వ్యవహారాలు ఏం చూడొద్దు అని చెప్పింది. అంటే ఇంక ఎంత తీవ్రంగా, తీవ్ర స్వరం అయినా సరే వీళ్ళు బుద్ధి లేదు, సిగ్గులేదు, మాట్లాడతారు వచ్చి. ఏమాత్రం మానవ మర్యాద ఉన్నవాడైనా సరే బాబు ఎంత దెబ్బ పడిపోయిందిరా అని సైలెంట్గా ఉండాలి. వీళ్ళు ఏంటంటే వీళ్ళు దొంగలు కదా, ఇదివరకు ఉండి ముఠాలు, పార్థీ ముఠా అని, రకరకాల చెడ్డీ గ్యాంగ్ అని, దండుపాళెం బ్యాచ్. దండుపాళెం బ్యాచ్ తెలుసా మీకు? వాళ్ళు ఏం మాట్లాడతారో తెలుసా మీకు? వాళ్ళు నరరూప రాక్షసుల క్రూరమైన హత్యలే చేసేసి దోపిడీలు చేసి వాళ్ళు ఎంత అమాయకంగా మాట్లాడతారో చూసారా, మాదేం తప్పు లేదండి, మమ్మల్ని అన్యాయంగా ఇరికించారు ఇందులో అని చెప్తూ ఉంటారు. అలాగే వీళ్ళు వ్యవహరిస్తున్నారు. కరుణాకర్ ఇప్పుడు ఏమంటారు, వాళ్ళ ఆస్తులు రాయించేలా రాయించేసుకో ఏంటండి, వాళ్ళ మీద ఏమైనా అక్రమాస్తుల కేసులు ఉండి మీకు మళ్ళీ 16 నెలలు జైల్లో ఉండి ఆ కేసులో హాజరవ్వకుండా విచారణకు తిరుగుతుంటే లోకేష్ గారు కోర్టు పరువు నష్టం చేసాడు, ప్రతి వాయిదాకి అటెండ్ అవుతున్నాడు ఆయన. నువ్వు కోడికత్తి కేసు పెట్టు, నువ్వు ఎందుకు అటెండ్ అవ్వలేదు అంటే దోషి నువ్వే. అలాగే నీకు 16 నెలలు జైల్లో ఉన్న ఆ కేసులు నీ ఆ ఆస్తులు అటాచ్ అయ్యి ఉన్నాయి, క్విడ్ ప్రోకో కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు. నువ్వు విచారణకు హాజరవడానికి ఎందుకు ఎగ్గొడుతున్నావు? ఏదో స్కూల్ పిల్లడు స్కూల్ ఎగ్గొట్టినట్టు అంటే నువ్వు దోషు, తొందరగా అవ్వకూడదు, మ్యాక్సిమం సాగాల, తొందరగా తేలిపోతే నువ్వు దొంగోడు అని తెలిసిపోతే లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడే బయటపడట్లా నీ వంకర బుద్ధి, నీ దుష్టబుద్ధి, దొంగ బుద్ధి. వాళ్ళని సమర్థించడానికి అన్నట్టుగా సప్లిమెంటరీ ఇతను వస్తాడు కరుణాకర్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గజ దొంగ అయితే ఇతను మామూలు దొంగ. ఒకళ్ళు ఒకళ్ళు దొంగలు మించిన దొంగలు, దొంగలకే దొంగలు, అందరూ దొంగలే వీళ్ళందరూ. ఈ బ్యాచ్ వచ్చి మాట్లాడతాడు కింద స్థాయి ఉద్యోగులను బెదిరించి. కింద స్థాయి ఉద్యోగులను బెదిరించాల్సిన అవసరం ఏంటి? కోర్టు ఆదేశాల మీద చేస్తున్నారు వాళ్ళు. అది కూడా వాళ్ళు మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారనే వాళ్ళు 1కి 10 సార్లు చూసుకుని చాలా జాగ్రత్తగా పకడ్బందీగా చేస్తున్నారు. సీల్డ్ కవర్లు ఇచ్చారు. దీనికి సంబంధించిన దర్యాప్తు, విచారణ సంబంధించిన అంతానే. ఓ బాబు ఇది ఎక్కడ కాదు, ఇంకా పెద్ద దాని మీద జరగాలి, ఇందులో పెద్ద తలకాయలు ఉన్నాయి ఇది అంతానే అని చెప్పేసి వాయిదా వేసి విచారణకి 2 కాపీలు తీసి రిజిస్ట్రార్కి వాళ్ళకి అప్పచెప్పని చెప్పారు. అంటే మీకు మామూలు మాట ఉండదు. ఇవన్నీ తెలిసే మీరు ముందే అరుపులు. స్కూల్ టీచరు తప్పు చేసినోడు కొట్టబోతున్నాడు, కొట్టకుండా నరిచేస్తూ ఉంటాడు బాబోయ్ బాబోయ్ అని. అలాంటి చేష్టలు చేస్తున్నారు మీరు. ఒకటి మాత్రం ఖాయమండి, కరుణాకర్ రెడ్డిలో ఆ గిల్టీనెస్ కనపడుతుంది. మనిషి వడిలిపోయాడు, చూసారా మీరు? మనిషి వడిలిపోయాడు అంటే తెగులొచ్చిన కోడి నీళ్ళలో కూడా తడిసిందనుకోండి ఎలా ఉంటుంది, అలాగే అయిపోయాడు. గ్యారంటీగా అతను ఇందులో బుక్ అయిపోతున్నాడు. ఇంకోటి ఏంటంటే నాకున్న అవగాహన మేరకు సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి కూడా జైల్లో పోతారు. ఇందులో జగన్మోహన్ రెడ్డికి వీటికి సంబంధించిన నగదు జగన్మోహన్ రెడ్డి ఖాతాల్లోకి కానీ అతని బినామీ ఖాతాల్లోకి కానీ వెళ్ళిన ట్రయల్ కూడా దొరుకుతుంది ఇప్పుడు పరకామణి విషయంలో కూడా. ఎందుకంటే కొట్టి ఆస్తులు వాళ్ళు రాయించుకున్నారు. రవికుమార్ చేత కొంత టీడీకి 14 కోట్లు ఇప్పించారు, మిగతాది ఏమైంది? వందల కోట్లు ఎవరెవరు రాయించుకున్నారో ఎవరెవరికి చేరిని కూడా చేరిపోయింది అక్కడ. అందులో అందుకని వీళ్ళకి ఇప్పుడు సెగ పుట్టింది. బయటకు వచ్చి ఈ అబాండాలు వేస్తున్నారు, బెదిరించి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కేసులు తీయించేసుకుంటున్నాడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైనా ఆధారాలు ఉంటే కోర్టులు ఎందుకు కొట్టేస్తాయి? అసలు నువ్వు పెట్టింది అక్రమ కేసులు, నువ్వు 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 ఇష్టమైన కేసులు పెట్టేసి నువ్వు అవి తీయించుకోకూడదంటే ఎలా కుదురుతుంది? రింగ్ రోడ్ లేకుండా రింగ్ రోడ్డు కేసు, ఇసుక ఫ్రీగా ఎత్తి ఇసుక కేసు, ఒక్క రూపాయి మనీ ట్రయల్ లేకుండా స్కిల్ కేసు, మద్యం స్కాము, అసలు అంత పారదర్శకంగా చేస్తే మద్యం స్కాము, ఇలాంటివన్నీ చేసావు నువ్వు. నువ్వు సొంతంగా పెట్టు, నువ్వు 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 ప్రిపేర్ చేసిన కేసులు అవి. పెట్టుడు కేసులు అంటారు, పెట్టుడు చీరలు అంటారు చూడు, అలా పెట్టుడు కేసులు.
డెఫినెట్గా ప్రూవ్ అవ్వవు. నువ్వు ప్రూవ్ చేయలేకపోయావు కదా, ఛార్జ్షీట్ కూడా వేయలేదు కదా నువ్వు. అసలు ఆయన విచారణకు పిలిచేంత ఆయన ఆధారాలు ఒక్కటి చూపించలేకపోయావు నువ్వు. అచ్చెన్నాయుడు గారిని అలా చేసావు నువ్వు. వాళ్ళే చెప్పారు ఏం లేదండి ఇందులోనని. మీరు పెట్టి అన్నీ ఇలాంటి దొంగ కేసులు పెట్టి అవి తీయించేసుకుంటారు, తీయించుకుంటారు, ఖచ్చితంగా తీయించుకుంటారు. మరి నువ్వు ఎందుకు తీయించుకోలేకపోయావు? నువ్వు ఆల్రెడీ దూరిపోయి ఉన్నావు అందులోనే. ఏంటండి మీరు దొంగలకే దొరలకే తేడా లేదా? చంద్రబాబు నాయుడు గారు దొర, నువ్వు దొంగ. ఆయనతో పోలికేటి నీకు అసలు? నువ్వు జేబు దొంగలు కూడా బెటర్ మీకు అన్నాను. వాళ్ళు ఏదో కడుపు కోసం పొట్టకూటి కోసం చేస్తారు. మీరు కడుపు నిండి వెల్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కూడా ప్రజల దోపిడీకి మీకు అభ్యాసం అలవాటైపోయింది, వ్యసనంగా మారిపోయింది అది. ఇంకా సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి పచ్చి అబద్ధాలు మాట్లాడి మీకు సిగ్గులేదా ఇలా పచ్చి అబద్ధాలు మాట్లాడడానికి, తలా తోక లేకుండా అర్థం పర్థం లేకుండా మాట్లాడడానికి?
అంటే ఈ కేసులో ప్రధానంగా మరొక రెండు అంశాలు కూడా జగన్మోహన్ రెడ్డి కుట్ర పూరితంగానే చేస్తున్నటువంటి వ్యవహారాలు అన్న విమర్శలు వస్తూ ఉన్నాయి సార్. అందులో ప్రధానమైనటువంటిది ఏదైతే ఇందాక మీరు అన్నారు, హైకోర్టు చీఫ్ జస్టిస్ ధర్మాసనానికి పంపించండి సీల్డ్ కవర్ నోటీసులు అని. కారణం ఏమిటి అంటే ఆ సీల్డ్ కవర్లో ఇచ్చినటువంటి నివేదికల్ని మాకు ఇవ్వండి అని చెప్పి రవికుమార్ పిటిషన్ వేశాడు. అవి కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన అక్రమాస్తుల కేసుల్లో 13 ఏళ్లుగా ఆయన బెయిల్ పైన ఉంటున్నాడో చట్టంలో లూప్ హోల్స్ వాడుకోవడానికి ఆ నివేదికల్ని
అవును, అంతే అంతే. ఇప్పుడు మీకు అది తీసుకుంటే దాంట్లో ఉన్న బొక్కలన్నీ వెతుకుతారు, వచ్చి దిగేస్తారు గద్దలో, దిగేసి బొక్కలు ఎతికేసి వీళ్ళు తప్పించడం ఇదే పని వాళ్ళకి. ఏంటండి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నిన్న amaravati గురించి నోటిఫికేషన్ రెడీ చేస్తున్నారు, అది పార్లమెంట్లో పెట్టేస్తారు amaravati రాజధాని అని. అది అసలు తట్టుకోలేడు. నేను ప్రెస్ మీట్ పెట్టాడు, చాలామంది ఏమంటున్నారు డైవర్షన్ చేస్తున్నాడు అంటున్నారు. అతను డైవర్షన్ చేయడం ఏంటి సన్నాసి, అతను డైవర్షన్ చేస్తే డైవర్ట్ అయిపోయే వాళ్ళు ఎవరుంటారు? amaravati రాజధాని అనేటువంటి అతను చెప్పేది ఏంటి మనం ఎప్పుడో నిర్ణయించాం. మనం amaravati రాజధానిగా భావిస్తున్నాం, amaravati రాజధానిగా ఉంది. ఇవాళ కొత్తగా వాళ్ళు దాన్ని సర్టిఫై చేస్తున్నారు అంతే. ఇతను డైవర్ట్ చేస్తే డైవర్ట్ అయిపోయి సన్నాసులు ఎవడో లేడు. ఇతను మాట్లాడితే అతను ఒకటంటే 100 అంటానికి సిద్ధంగా ఉన్నాం మనం. సింపుల్. నీ సన్నాస్తనాన్ని, నీ వికిలితనాన్ని, నీ అవగాహన లోపాన్ని, నీ అసమర్థ దద్దమ్మతనాన్ని ఎప్పటికప్పుడు లోకానికి తెలియజేయడానికి మేము ఉన్నాం. వాళ్ళు ఎవరైనా సరే మీ ఇష్టమైన అబద్ధాలు మాట్లాడితే సొత్తు ఊరుకుంటారు యువతలు ఏమన్నా. మీరు చేసిన నేరాలు, ఘోరాలు, దోపిడీ, అవినీతి, అరాచకాన్ని ప్రతిరోజు చెప్తాం, ప్రతిరోజు గుర్తు చేస్తాం. మీ దుర్మార్గమైన పాలన, మీ దోపిడీ, దైవదూషణ, దైవద్రోహం, సంప్రదాయాలను మంటగలిపిన విధానం, రాష్ట్రంలో కులాల మధ్య మతాల మధ్య పెట్టే చిచ్చు, మీ వక్రబుద్ధి, మీ ఒళ్ళు కొవ్వు, మదం, ఇవన్నీ కడుగుతాం, ప్రతిరోజు కడుగుతాం.